ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి megastar chiranjeevi గారు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నారని, రేవంత్ రెడ్డికి అల్లు అర్జున్కి మధ్య కొన్ని మనస్పర్ధలు ఉన్నాయంటూ కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి టీంతో రాజీ కుదిర్చేందుకు chiranjeevi ప్రయత్నం చేస్తున్నారు అన్నట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం నమస్తే. అల్లు అర్జున్కి chiranjeevi గుడ్ న్యూస్ చెప్పబోతున్నట్లుగా రేవంత్ రెడ్డి టీంతో ఇప్పుడు chiranjeevi గారు రాజీ కుదిర్చేటువంటి ప్రయత్నం చేస్తున్నట్లుగా కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ వార్తలో వాస్తవం ఉందంటారా? నిజంగా chiranjeevi ఈ అంశంలో ఇన్వాల్వ్ అయ్యారా, అవబోతున్నారా?
ఏ ఏమో గుర్రం ఎగరవచ్చు.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు కూడా మొదట్లో మొదట్లో బహుశా చిరంజీవిని సంప్రదించకపోయి ఉండొచ్చు. సరే, అడగకుండా సలహా చెప్పకూడదు, అది కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో chiranjeevi కూడా కల్పించుకోకుండా కాస్త చూస్తూ ఉండుండొచ్చు.
ఓకే.
ఇక మరీ పరిస్థితులు చేయి దాటిపోతున్నాయి అనుకున్న సందర్భంలో నిన్న మళ్ళీ విచారణకు పిలవటం వెనకమాల, మళ్ళీ అది కూడా కాకుండా చిక్కడపల్లి పోలీసులు allu arjun బెయిల్ రద్దు కోసం మేము హైకోర్టును అప్రోచ్ అవుతున్నాము అని మాట్లాడుతున్న దరిమిల, వీటన్నిటి దృష్ట్యా ఇంకా మరింత ఈ వ్యవహారం బిగిసిపోతుంది, మరీ జటిలం అవుతుంది. అందరూ కలిసి రాజకీయ నాయకులు కావచ్చు, సినిమా వాళ్ళు కావచ్చు, లేకపోతే కుటుంబ సభ్యులు కావచ్చు, అందరూ కలిసి దీన్ని ఎలా డీల్ చేయాలో అర్థం కాక కొంతమంది ఏదో ఒకటి జరగాలి, జరిగితేనే వీళ్ళకి బుద్ధి వస్తుంది అని ఆలోచిస్తున్న వాళ్ళు కొంతమంది, అలాగే పరిజ్ఞానం లేని, విషయ పరిజ్ఞానం లేని సొంత టీంలే ఒక రకంగా అందరూ మాట్లాడుకుంటున్న మాటలు, ఇవన్నీ కూడా మరి chiranjeevi చూస్తూ అయితే ఆయన దృష్టి దాకుండా దృష్టికి వెళ్లకుండా అయితే ఉండవు కదా. మరి ఆయన దృష్టికి వెళ్ళేసరికి మరి ఆయన కల్పించుకుందాం అనుకున్నారా, లేకపోతే సురేఖ గారే కల్పించుకుని నా మేనల్లుడు మా అన్నయ్య ఇలా నలిగిపోతున్నారు, ఏంటి ఏం పట్టించుకోరు, మనకు ఒకప్పుడు ఎంత చేశారు, ఎన్ని సంవత్సరాలు అండగా ఉన్నారు మనకి, మనం ఇలా ఈ మాత్రం ప్రశాంతంగా ఉన్నామంటే ఆయన మన ఎంత పట్టించుకోకపోతే మనం ఇలా ఉండుంటాము, ఇట్లా రకరకాలుగా మరి ఆవిడ మాట్లాడడము, ఏదో మొత్తానికి chiranjeevi గారు ఈ విషయంలో కల్పించుకుంటున్నారు అనే ఒక వార్త అయితే మటుకు బయటకు వచ్చింది సీరియస్గా. ఈ బయటకు వచ్చేసరికి ఆయన కేంద్రం లెవెల్లో చక్రం తిప్పాడని కొంతమంది ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. సరే, ఎవరెన్ని మాట్లాడుకున్నా ఎలా మాట్లాడుకున్నా ఈరోజు allu arjun కుటుంబం నుంచి ఒక మంచి పాజిటివ్ స్టెప్ పడింది. ఇది మొదట్లో పడాల్సిన స్టెప్పు. ఇవాళ allu aravind గారు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి రెండు కోట్లు ప్రకటించారు శ్రీతే శ్రీతేజ్కి. అసలు ఇది ఎప్పుడు చేయాల్సిన పని? ఎప్పుడో చేయాలి. ఆ ఎప్పుడో చేయాల్సిన పని కాస్త వాళ్ళకి తట్టకనో లేకపోతే బ్రెయిన్ పనిచేయకనో ఎప్పు అసలు ఎద్దులు ముందు కట్టి బండిని వెనక్కి కట్టాల్సింది పోయి బండి ముందు ఎద్దులు వెనక అయిపోయిన పరిస్థితి ఇది. ఇప్పుడు ఇప్పుడు చూస్తున్న తతంగం మొత్తం కూడా అది ప్రభుత్వాలు చేయనివ్వండి, వ్యక్తులు చేయనివ్వండి, అందరూ చేశారు. ఈ విషయం ఇలా అవ్వడానికి ఏ ఒక్కళ్ళో కాదండి కారణం, అందరూ, ఆఖరికి రేవతి భర్తతో సహా. మీరు అడగొచ్చు, వాళ్ళు ఏం చేశారండి పాపం, సినిమా చూడటం కూడా తప్ప, అభిమానులు అవ్వటం తప్ప, ఇవన్నీ. అసలు ఈ సినిమా కొన్ని సర్టిఫికెట్ ఏంటి చెప్పండి? ఏంటి ఈ సినిమా సర్టిఫికెట్? పెద్దలకు మాత్రమే. అసలు ఆ సినిమాకి ఎంత అభిమాని అయితే మటుకు ఎలా తీసుకొచ్చారండి సినిమా హాల్కి? అసలు సినిమా హాల్ వాళ్ళు టికెట్లు ఎలా ఇచ్చారండి? ఇవ్వకూడదు కదా. ఒకప్పుడు ఎయిటీన్ ఇయర్స్ లోపు వాళ్ళకి టికెట్లు ఇచ్చేవాళ్ళు కాదు. టికెట్ ఇచ్చినా కానీ పెద్దవాళ్ళు నాలుగు టికెట్లను తీసుకుంటే కూడా ఆ గేట్ దగ్గర గేట్ కీపరు లోపలికి వెళ్ళనిచ్చేవాడు కాదు. మరి ఆ రూల్స్ ఏమైపోయినాయి? అసలు ఈ సినిమాకి ఈ అర్ధరాత్రి వెళ్ళకూడదని ఎలా తెలియలేదు అతనికి? అంటే పరోక్షంగా వాళ్ళు కూడా కారణమేగా ఈ ఘటనకి. అర్ధరాత్రి సినిమాకి రావటం గురించి ఇప్పుడు రేవతి చనిపోయింది కాబట్టి మనం ఎక్కువ సున్నితమైన అంశం అని మాట్లాడుకోవట్లేదు, కానీ ఇప్పుడు కూడా మనం నిజాలు నిర్భయంగా మాట్లాడుకోకపోతే కరెక్ట్ కాదు. ఇది ఇది ఒక గుణపాఠం సినిమాలు చూసే వాళ్ళకు కూడా. ఇలా అర్ధరాత్రి వచ్చి ఇలా ప్రాణాలు పోగొట్టుకోవటం అంటే అన్నిసార్లు అందరూ చచ్చిపోతారని కాదు, ఏమైనా జరగచ్చు కదా అనే ఒక జాగ్రత్త అయితే మనకు మనం తీసుకోవాల్సిందే కదా.
అవును
ఇప్పుడు వీళ్ళందరూ డబ్బులు ఉన్నోళ్ళు కాబట్టి ఇట్లా డబ్బులు ఇచ్చి వెళ్తున్నారు, కానీ ప్రాణాలు ఇవ్వగలుగుతారా? ప్రాణాలు తీసుకురాగలుగుతారా?
ఇదే అన్నమాట. ఇది ఈ ఈ ఈ ముందడుగు ఏదైతే ఉందో ఇది అవసరమైంది. మొదట్లో వేయాల్సిన అడుగు ఇప్పుడు వేశారు. అలాగే ఆ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టకుండా ఉండాల్సింది. ఒకవేళ పెట్టినా కానీ అక్కడ పక్కన chiranjeevi కూర్చుని ఉన్నట్లయితే సీన్ వేరేగా ఉండేది. నిన్న మనం అనుకున్నాం కదా, ఎవరి సమస్యకి వాళ్ళు సరిగా బుర్ర పనిచేయదు, ఆలోచన తీరు సరిగా ఉండదు అని.
అన్ని సమస్యల్ని పరిష్కరిస్తూ ట్రబుల్ షూటర్గా చిత్ర పరిశ్రమలో పేరున్నటువంటి allu aravind గారిది తన కొడుకు సమస్య వచ్చినప్పుడు మాత్రం అతని అంటే అతని బ్రెయిన్ సరిగా స్పందించలేదు అన్నట్లుగా.
అదే ఇప్పుడు ఒక డాక్టర్కి సమస్య వస్తే ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్తాడు కానీ తనకు తాను వైద్యం చేసుకోలేడు కదా. అట్లా మరి నిన్నటి నుంచి ఎంతో కొంత ఒక మార్పులు మనం గణనీయంగా చూస్తున్నాం ఈ కేసు విషయంలో. అసలు బౌన్సర్లు అనే వాళ్ళ విషయాన్ని ముందుకు తీసుకుని వచ్చి ఒక బౌన్సర్ని అరెస్ట్ చేసినప్పుడే ఇక్కడ ఏదో ఒక ఆలోచన వచ్చింది. అంటే ఎఫ్ఐఆర్లు మారుతుంటాయి, అంటే ఎవరో మేనేజ్ చేస్తే మారని అని కూడా కాదు. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఎఫ్ఐఆర్లో ముందు ఒకరు అనుమానితులుగా అనిపిస్తారు, కొంత చూసిన తర్వాత ఇంకొంత ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత అసలు ఎవరైతే అనుమానించారో వాళ్ళని పక్కకు జరిపేసేసి కొత్త అనుమానితులు వచ్చేసి చేరుతూ ఉంటారు. అలాగే ఛార్జ్షీట్లు కూడా అంతే, అనుబంధ ఛార్జ్షీట్లు వేస్తూ ఉంటారు. ఈ ప్రాసెస్లో కేవలం కాన్సన్ట్రేషన్ మొత్తం allu arjun మీద ఉన్న కాన్సన్ట్రేషన్ కాస్త కొంచెం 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 వేరే వేరే వాళ్ళ మీదకి, నిన్ననే మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళని పద్దెనిమిదో ముద్దాయిగా చేర్ చేర్చడం జరిగింది. అంటే ఇలా దీని వెనక ఏదో జరుగుతుంది అని కూడా అనుకోవద్దు, వాస్తవంగా కూడా ఇలా ఉండే అవకాశాలు ఉంటాయి, జరుగుతాయి కూడా. కానీ కొంత allu arjun పట్ల సాఫ్ట్ థింకింగ్ స్టార్ట్ అయ్యింది అనేది అర్థమవుతుంది మనకి.
ఓకే.
దీనికి ఒక మనిషి వచ్చి నుంచొని ఏంటిది మీరు ఇలా కూడా ఆలోచించవచ్చు కదా అని వాళ్ళ ఆలోచనని మార్చారా అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశం.
లేదా రాజీ కుదిరిందా?
రాజీ కుదిరిందా అంటే మనము ప్రాబబిలిటీస్ మాట్లాడుకోవాలి కానీ ఖచ్చితంగా ఇదే జరిగింది అని అనకూడదు.
ఎగ్జాక్ట్లీ.
యాజ్ ఏ అనలిస్ట్గా నాకు ఖచ్చితంగా ఆధారాలతో సహా తెలిస్తే అవును అని బల్ల గుద్దినట్టు మాట్లాడాలి. లేదు అన్నప్పుడు ప్రాబబిలిటీ ఇలా జరిగి ఉండొచ్చు, ఇలాంటి నిర్ణయం జరిగి ఉండవచ్చు, అందుకే ఈ విధమైన అవుట్కమ్ వచ్చింది, ఈ విధమైన నిర్ణయం తీసుకున్నారు, ఆలోచన ధోరణిలో మార్పు వచ్చింది కాబట్టే ఈ నిర్ణయం తీసుకున్నారు అని మాత్రమే నేను చెప్పాలి. కానీ ఇప్పుడు డీకే అరుణ మాట్లాడినట్లు రేవంత్ రెడ్డికి మూటలు అందలేదా, డ్యామేజింగ్ మాటలు అవి, అది తప్పు, అలా మాట్లాడకూడదు. మీకు మీకు చాలా కక్షలు ఉన్నాయి ఎప్పటి నుంచో, రాజకీయ వైరం ఉంది మీకు, ప్రత్యర్థుల్లాగా ఉన్నారు, ఎన్నో వైరుధ్యాలు ఉన్నాయి మీకు, కాబట్టి మీరు ఆ మాట మాట్లాడగలిగారు. మేము అలా మాట్లాడలేము. మేము రేపొద్దున డీకే అరుణ తప్పు చేసినా మాట్లాడతాం, బండి సంజయ్ తప్పు మాట్లాడినా మాట్లాడతాం, కేటీఆర్ తప్పు చే మాట్లాడినా మాట్లాడతాం. అంతేగాని మేము ఒకళ్ళ పక్షము ఒక పార్టీ తరఫున భుజానికి ఎత్తుకొని మాట్లాడితే మేము చెప్పే మాటలు ఎవరింటారు? ఇప్పుడు chiranjeevi గారు కూడా వీళ్ళకు ఒక అండగా ఉండి సలహా ఇస్తున్నారేమో అంటున్నాం, కానీ రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కూర్చొని సంధి చేస్తున్నాడని నేను అనను, ఎందుకంటే నేను చూడలేదు. అది పేపర్లో వస్తే నేను మాట్లాడగలుగుతా. ఇప్పుడు ఆయన రెండు కోట్లు తీసుకొని చెక్ తీసుకొని వెళ్ళాడు కాబట్టి వెళ్ళాడని చెప్తున్నాం, లేకపోతే ఎందుకు చెప్తాం? ఈ ఈ ఆలోచన ఆయనకి ఎందుకు వచ్చింది అనేది నేను మాట్లాడగలను, కానీ అసలు ఇవ్వకుండానే ఇచ్చాడని అయితే నేను మాట్లాడలేను కదా.
ఎగ్జాక్ట్లీ.
అది అందుకని ఏంటంటే రాజకీయ నాయకులకి అనలిస్టులకి చాలా తేడా ఉంటుంది, నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. వాళ్ళ దృష్టి ఎంతసేపు ప్రత్యర్థుల మీద బురద చల్లడమే ఉంటుంది. మన ఉద్దేశం ఎలా ఉంటుంది, వీళ్ళు ఇలా ఎందుకు ప్రవర్తించారు, వీళ్ళు ఇలా ఎందుకు ప్రవర్తించారు, ఇలా ప్రవర్తించినందువల్ల సమాజం మీద పడే ప్రభావం ఏంటి, ప్రజలకు ఏంటి నష్టం అనేది మనం మాట్లాడతాం.
ఓకే.
ఇప్పుడు ఏతావాత మనం ఇన్ని మాట్లాడినా మన దృష్టి ఏంటి, అసలు అర్ధరాత్రి షోకి పర్మిషన్ ఎందుకు ఇచ్చారు, టికెట్ రేట్లు ఎందుకు పెంచారు, ఇంత అడ్డగోలుగా పెంచడానికి మీకు సామాన్య ప్రజలు అంత తీసిపోయారా, సామాన్య ప్రజలకు నష్టం జరిగినా పర్లేదు, మైత్రి మూవీస్ మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళకి సంచులు సంచుల్లో డబ్బులు రావాలా, వీటిలో ఏమైనా తప్పుందా?
లేదు
లేదు. మనం ప్రజలకు అనుకూలం, ప్రజల కోసం, ప్రజల కొరకు, ప్రజల చేత ఒక ప్రజాస్వామ్యంలో బతుకుతున్న వాళ్ళం మనం. మనం ఇలాగే మాట్లాడతాం, బాధ్యత లేని కామెంట్స్ వద్దు.
ఓకే.
అలాగే chiranjeevi గారు వాళ్ళకి నైతిక మద్దతు ప్ర ప్రకటించి మీరు ఏం చేయదలుచుకున్నా నాకుతో ఒక మాట మాట్లాడండి, ఒక బుర్ర ఆలోచించేదానికన్నా రెండు మూడు బుర్రలు ఆలోచించడం కరెక్ట్ కదా అని చెప్పుండొచ్చు. ఇంత
అంటే అది కూడా రాజీ కుదర్చడంలో భాగమే కదా.
అదే చెప్తున్నా నేను. ఇప్పుడు బయటికి ఎలా వెళ్తుందంటే రాజీ కుదర్చడం అంటే రేవంత్ రెడ్డి గారి దగ్గరికి డైరెక్ట్గా allu arjun అరవింద్ను తీసుకెళ్ళి కూర్చోబెట్టి మాట్లాడిచ్చి రాజీ కుదిర్చారా? అది మనం చూడలే,
ఎవరికి తెలీదు
తెలీదు. కానీ సొంత బావా బామ్మర్దులుగా నీకు నేను అండగా ఉంటాను, ఇప్పటి వరకు నువ్వు పరిష్కారం చేసుకోగలవలే అని నేను ఊరుకున్నాను, ఇప్పుడు నేను నీకు అండగా ఉంటాను, మన ఇద్దరం కలిసి ఆలోచిద్దాము అనే మాట అని ఉండొచ్చు.
ఓకే.
దీనివల్ల ఎవరికీ నష్టం లేదు. ఇప్పుడు ఇక్కడ ఎవరిని మనం కించపరచలేదు, ఎవరిని దూషించలేదు, ఎవరి పరువుని తీయలేదు. అదే మరి నిన్న అసెంబ్లీలో అంత మాట్లాడిన రేవంత్ రెడ్డి ఈ రెండు రోజుల్లో ఇంతలా కరిగిపోయాడు అనే మాటలు మనం మాట్లాడం.
Okay okay madam, thank you so much.
Thank you.